ములుగు జిల్లాలో గత వారం రోజులుగా ఎగువ కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ శబరీష్ ఏటూరు నాగారం మండలంలో రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి ఉధృతిని పరిశీలించి స్థానిక అధికారులతో మాట్లాడి అవసరమైతే ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. మరొక వైపు వాజేడు మండలంలో 163వ జాతీయ రహదారిపై తెలంగాణ నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు వెళ్లే రహదారిపై కడేకల్ బ్రిడ్జి పైకి గోదావరి వరద నీరు రావడంతో రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలు తెగిపోయాయి. ఈ సందర్భంగా ఎస్పీ శబరీష్ మాట్లాడుతూ లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో Eturu Nagaram ASP Shivam Upadhyaya IPS, Eturu Nagaram CI Anumula Srinivas, Peruru SI Krishnaprasad, SI Tajuddin పాల్గొన్నారు.
17 ఉంది కదా, నెక్స్ట్ మంతే వచ్చేస్తుంది. ఇది వాగు కూడా ఎక్కడ కనెక్టివిటీ వాగు ఏం లేదా మీకు? గోదావరికి ఏదైనా వచ్చి ట్రిబ్యూటరీస్ ఇప్పుడు ఆ లోపల అంటే మర్రి వాగు. అచ్చా, మర్రి వాగు నుంచి ప్రాబ్లం ఏం లేదా? అదే ఇప్పుడు గోదావరి ఇప్పుడు 9.5 మీటర్స్ వాటర్ వెళ్తుంది. అక్కడ 13 lakhs, 14 lakhs, last time 15 lakhs వరకు వెళ్ళింది. అక్కడ వాటర్ ఎక్కువ అవుతాయి. ఈ వాగు అక్కడ జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మర్రి వాగు. ఇప్పుడు మర్రి వాగు అప్పుడు ఏమవుతుంది? స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అవుతే ఎన్ని విలేజెస్ ఎఫెక్ట్ అవుతాయి ఇప్పుడు? అటు ఇటు ఏదైనా విలేజ్ ఉంటే మర్రి వాగు అటు ఇటు
చేశారు లేదు,
చేశారు సార్ ఆల్రెడీ. కడేకల్లో స్టేట్ లెవెల్లో
స్టేట్ లెవెల్లో ఒక 5 డౌన్ జరుగు.
హైవే నుంచి అటు ఇటు ఏం లేదా? బ్లాకేజ్ ఏం లేదు.
ఏం లేదు స్టేట్ లెవెల్లో ఎలాంటి వాటర్ స్టేట్ లెవెల్లోనే మన మామూలుగా ఇది
ఇప్పుడు ఆ రివరే మనకి బార్డరా? అక్కడ వచ్చేసింది కదా, అక్కడ ఎక్కడ ఉంది?
వీరమయ్య పుష్కర్.